సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రజలు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనుభవంతుడైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి అభివృద్ధి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసి పరిపాలన సాగిస్తారు అనేది ఆకాంక్షతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిపోవడం జరిగింది ఏమిటంటే అభివృద్ధి సంక్షేమానికి వాటిని గురించి ఆలోచన చేయకుండా నిర్ధ్వంస కాండతో ఈ రాష్ట్రంలో పరిపాలనని ఆలోచించడం జరిగింది సామాన్యులు అమాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులు చేయడం వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయడం వాళ్ళని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి విధానం కాదు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి సవేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నాయి అక్కడ ఇక్కడ ప్రతి చోట ప్రతి దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఈరోజు మేము దాడి చేస్తామన్నట్టుగా వాళ్ళకి సంబంధించి మేము ఆధిపత్యం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అయితే అందరూ గమనించాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది నుంచి వచ్చినటువంటి పార్టీ ప్రజల ఆలోచనలోని చూసినటువంటి పార్టీ అందరూ ఏకమైన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని పార్టీలు దాదాపుగా ఉన్నటువంటి బీజేపీ దగ్గర నుంచి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ దగ్గర నుంచి చంద్రబాబు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ జనసేన పరోక్షంగా కాంగ్రెస్ అందరూ ఏకమైన అందరూ ఐక్యమైన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే నలభై శాతం ఓట్లు సంపాదించాడు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కానీ రైతాంగానికి సంబంధించి కానీ సామాజానికి సంబంధించి కానీ అన్ని వర్గాల పార్టీలకు సంబంధించి కానీ అందుబాటులో ఉన్నాం అండదండగా పిలిచాం రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినా సరే ఈ ప్రాంత వాసుగా ఈ ప్రాంత ప్రజల కోరికలు నెరవేర్చడానికి ఈ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరించడానికి అనునిత్యం నా పదవి కాలంలో ఐదు సంవత్సరాలు అధికార పార్టీ శాసనసభ్యుడిగా మంత్రిగా నూటికి నూరు శాతం పనిచేయడం జరిగింది కాబట్టి ప్రజలే రాబోయేటువంటి రోజుల్లో వ్యత్యాసాన్ని గమనిస్తారు నేనున్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగింది నేను లేని సమయంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది అనేటువంటిది ప్రజలే రేపు ప్రత్యక్ష సాక్షిగా మిగులుతారు కాబట్టి తప్పనిసరిగా మేమున్నప్పుడు అభివృద్ధి జరిగింది ఈ రోజు విధ్వంసానికి తెరదీసి విధ్వంసకర కార్యక్రమాలు జరుగుతుంది ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కక్ష పూరితంగా కక్ష కట్టినట్టుగా ఈరోజు గౌరవిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి పది శాతం రాలేదు కాబట్టి మేము ప్రతిపక్ష హోదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాసిన జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే అవమానించేటువంటి విధంగా మాట్లాడడం మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష హోదా యువడం అనేటువంటిది రాష్ట్రంలో సరైనటువంటి ప్రతిపక్ష పాత్ర అసెంబ్లీలో పోషించలేకపోతే ప్రభుత్వం నిర్వీర్యమైపోతుంది అనేటువంటి వాస్తవాన్ని గమనించాలి ఎందుకంటే ప్రతిపక్షం ఉంటేనే ప్రభుత్వం దృష్టికి ప్రజల సమస్యలు తెలుస్తాయి ప్రజల యొక్క భావబోగుల గురించి మాట్లాడతారు ప్రజలు చాలా మంది పాపం ఆశపడి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తాడు ప్రతి కుటుంబంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు అమ్మఒడి అదే విధంగా రోజు పాపం పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు రోజు ప్రతి నెల వాళ్ళకి సంబంధించినటువంటి గౌరవ వేతనం ఇస్తాడు తల్లికి వందమో ఇస్తాడు అదే విధంగా మరొక కార్యక్రమం మూడు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తాడు సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు లెక్క నాలుగు లక్షలు ఉద్యోగాల లెక్కన ఐదు సంవత్సరాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తారని ఆశపడి అన్ని వర్గాలు ఎవరెవరికి ఏమీ ఆశ పెట్టాలో ఆ మీద ఆశ పెట్టి ఈరోజు ఓటు సంపాదించారు కాబట్టి మీరు ఇవన్నీ చేయిస్తే చెయ్యాలని కోరుకుంటున్నాం చేస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి భావిస్తున్నాం కాబట్టి మీరు ఆ కార్యక్రమాలని ఎంతవరకు పెన్షన్ ఇస్తామన్నారు మిగతా కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా మీ ప్రణాళిక కానీ మీరు ఏం చేయబోతున్నారు అనేటువంటి దాని స్పష్టత లేదు ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందుగానే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఏదైతే కిసాన్ ఉందో దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల రూపాయలు జోడించి తొలి విడత పెట్టుబడి కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధిక ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఆ రెండు వేల రూపాయలతో కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసిండేది అమ్మఒడి విడుదలై ఉండేది విద్యా దీవెన విడుదలై ఉండేది వసతి దీవెన విడుదలయ్యుండేది కాబట్టి ఇవన్నీ కూడా బకాయిలు ఉన్నాయి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే చేపట్టలేకపోవచ్చు కానీ వీటన్నిటినీ కూడా దృష్టి పెట్టి ఎందుకంటే రైతులకు సంబంధించి అనుకూలంగా అనువుగా ఉండేటువంటి సమయం కాబట్టి వీరింత త్వరగా మీరు ఆ రైతు భరోసాకి సంబంధించి రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సహాయం గానీ రైతా పిల్లలకు సంబంధించినటువంటి అమ్మఒడి గాని ఉచిత బస్సు కానీ మూడు పి సిలిండర్లు కానీ ఏదైతే అనేక రకాలైనటువంటి చెప్పారు వాటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మేము ప్రభుత్వాన్ని ఎందుకంటే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా కొలు తిరిగినటువంటి ప్రభుత్వం నెల రోజులు కూడా ఇంకా పూర్తి కాలేదు కాబట్టి మీరు ఇప్పుడే చేయలేదు అనేటువంటిది ప్రశ్నించేటువంటి ఊర్ఖులము ప్రశ్నించేటువంటి అవివేకులం కాదు కాకపోతే వాటికి సంబంధించిన మీరు ఒక ప్రణాళిక రూపొందించుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు అడుగులు వేయడం అనుకుంటున్నాం లేని పరిస్థితిలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము ప్రజల పక్షాన కూడా మా పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్పనిసరిగా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడేటువంటి వాళ్ళం కాబట్టి ఈ జిల్లా ప్రజలకు కానీ సభ్యుల నియోజకవర్గ ప్రజలకు కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా అధ్యయనపడాల్సినటువంటి అవసరం లేదు ఎవడన్నా ఏదన్నా దౌర్జన్యం చేస్తే వాటిని దిబ్బ కొట్టడానికి నేనున్నాను అందరం కలిసి పనిచేద్దాం అందరూ ఒకే త్రాటి మీద పనిచేద్దాం ఎవడో ఏదో చేస్తారంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు అధికారం ఉన్నప్పుడు నీతి ఎన్ని రకాలైనటువంటి తరలి కార్యక్రమాలు జరిపినా ఈ రోజు మీ చేతులు అధికారం ఉంది కాబట్టి మీరు ఎన్ని రకాల విచారణ జరిపినా ఏ ఇబ్బంది లేదు కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను సర్వే పని చేసుకోవచ్చు ప్రజలందరినీ కోరుకునేది మీ ఇంటి బిడ్డ లాంటి ఉన్న అధికారం ఉన్నా శాసనసభ్యుడిగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఏ అధికారం లేకపోయినా మాట నిలబెట్టుకునేటువంటి దిశగా ప్రజలకి అండదండలు తెలిసేటువంటి దిశగా ఆలోచన చేసేటువంటి వాళ్ళ కాబట్టి ఈ రోజు ప్రజల పక్షాన ప్రజలకు అన్యాయం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం చేశాం ఈరోజు అధికారంలో లేనప్పుడు ప్రజలకు అన్యాయం జరగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పనిసరిగా నాయకులకి కార్యకర్తలకి ప్రాధాన్యత ఇచ్చి రాబోయేటువంటి రోజుల్లో వారిని ముందు పెట్టి వాళ్ళ యొక్క ఆశల ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళ యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకుని ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణాత్మకంగా మరింత శక్తివంతంగా తయారు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మొన్న జరిగినటువంటి ఎంత పటిష్టంగా ఉంది అనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సిన జరిగినటువంటి అన్ని విషయాలు సమీక్షిస్తాం ఎక్కడ పొరపాటు దొరికిందో వాటి దొరికిందో వాటి గురించి ఆలోచన చేస్తాం మరలా ప్రజలకు సంబంధించి ఎక్కడున్నా ఈ పరిపాలన ఎక్కడ ఉన్న లోపాలు ఉంటాయి వాటిని సవరించుకుని మరలా ప్రజల ముందుకు వచ్చి రాబోయేటువంటి రోజుల్లో అటువంటి మొర్మాటలు కానీ దెబ్బతాలు కానీ దొరకకుండా ప్రజలకు వేరేటువంటి వ్యవస్థను తీసుకురావడం ప్రజలకు మరింత అభివృద్ధి సంక్షేమం అందించడం ప్రజలకు అంతటగా ఉండడం అనేటువంటిది ఒక దానం అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఒక కార్యాచరణ రూపొందించబట్టి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరికీ చెప్పేది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోటా మోటా నాయకులకు సంబంధించినటువంటి ఉడత బెదిరింపులకు భయపడాల్సినటువంటి అవసరం లేదు ధైర్యంగా ఉండండి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఎంత మంది వచ్చారో నేను వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతే మంది వచ్చారు ఈ రోజు మరలా తిరిగి అంతే మంది వచ్చారు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు ఆ రోజు కూడా ప్రజాదరణ చెప్పు చదవలేదు రెండు వేల పంతొమ్మిదిలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాదరణ చెప్పు చదవలేదు మరలా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలైన తర్వాత కూడా ఎక్కడ చెప్పు జరగలేదు ఎక్కడ లోపాలు జరిగేదో చూస్తాం ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చాలా మంది అంటున్నారు రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గం అనేటువంటిది ఓటమి పాలు కాకూడదు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలయ్యింది అనేటువంటిది చాలా మందిని వేధిస్తున్నటువంటి సంస్థ కాబట్టి ఈ రోజు వాటి గురించి ఆలోచన చేస్తున్నాం ఎక్కడ జనాలలో ఎందుకు ఈ విధంగా జరిగింది అనేటువంటి దాన్ని కూడా దృష్టి పెట్టాము వాటి కూడా సమీక్షిస్తాం వాటన్నిటికి సంబంధించి కూడా ఎక్కడ ఉన్న లోపాలు కూడా సవరిస్తాం ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో వచ్చేసాం ప్రతి ప్రాంతానికి సంబంధించి ప్రతి కాలనీ ప్రతి గ్రామం ప్రతి వీధి ప్రతి వాడ ఈరోజు అభివృద్ధి చేసేటువంటి చర్యలు తీసుకోవచ్చు రోడ్లు కావచ్చు సైడ్ రైన్లు కావచ్చు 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 ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు ప్రజలకు సంబంధించి భూములకు సంబంధించి కానీ అన్ని రకాలు ఈరోజు చాలా మంది చెప్తున్నారు మేము భూములకు సంబంధించి అక్కడిచ్చారు ఇక్కడిచ్చారు వాటి మీద విచారణ జరిపిస్తాం ప్రభుత్వం మీది విచారణ జరిపించుకోండి ఎక్కడన్నా లోపాలు జరుగుతే మీరు వాటిని బయటపెట్టండి ఏమి అభ్యర్థం